హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. Jeeva Kamalam ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా అందరికీ lalita jayanti శుభాకాంక్షలు. నా ఇష్టదేవత lalita devi. కొన్ని సంవత్సరాలుగా అమ్మవారి ఉపాసనలో ఉన్నాను. పూజ సాధనగా మారుతుంది, సాధన అనుభూతిగా మారుతుంది. పూజలతో మొదలైన నా ప్రయాణం గురుమండల రూపిణి అయిన అమ్మవారి ఆశీస్సులతో ధ్యాన మార్గం వైపుకు వచ్చేలా సహాయపడింది. ఆ విషయాలు రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. అయితే ఈ రోజు మాఘ పౌర్ణమి, lalita jayanti. ఈ రోజున త్రిశక్తి రూపిణి అయిన అమ్మవారు భండాసుర సంహారం కోసం చిదగ్నికుండం నుండి ఆవిర్భవించినట్టుగా మన పురాణాలు తెలుపుతున్నాయి. ఈ రోజున చేసే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం ఎన్నో రెట్ల ఫలితాలను అందిస్తుంది. ఈ వీడియో ద్వారా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం యొక్క గొప్పతనం తెలుసుకోవడంతో పాటు ఒక గొప్ప అద్భుతాన్ని చూడబోతున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం srimatre namaha. అమ్మవారి సాధనలో భాగంగా నన్ను ఎక్కువగా ప్రభావితం చేసింది లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం. ప్రతి పౌర్ణమికి, ఆ తర్వాత ప్రతిరోజు ఈ పారాయణ నాకు ఒక అలవాటుగా మారింది. అయితే 2 సంవత్సరాల క్రితం 2024లో ఇదే lalita jayanti రోజున అమ్మవారి ముందు దీపం పెట్టుకుని పూజ చేసి లలితా సహస్రనామ పారాయణం చేద్దామని సంకల్పించుకుని కూర్చున్న వెంటనే నాకు నా స్నేహితురాలైన పూర్ణిమ నుండి ఒక కాల్ వచ్చింది. అప్పటికే తనకి 1 సంవత్సరం వయసున్న అబ్బాయి ఉన్నాడు. తను ఏడ్చుకుంటూ, అక్క రాత్రి నుండి బాబుకి ఆరోగ్యం బాగలేక డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్తే ఇలియోకోలిక్ ఇంటససెప్షన్ అనే పేగులకు సంబంధించిన వైద్య అత్యవసర పరిస్థితి అని చెప్తూ వెంటనే సర్జరీ చేయాలి అని డాక్టర్లు తెలిపినట్లుగా చెప్పింది. అంత చిన్నపిల్లవాడికి సర్జరీ ఏంటక్కా అని తను బాధపడుతూ ఉంటే అప్పటికే అమ్మవారి ముందు కూర్చున్న నేను తనకి ధైర్యం చెప్పాను. వెంటనే అమ్మవారి ముందు శుద్ధ జలాన్ని ఉంచి ఆ నీటిపై చేతిని ఉంచి ఆ బాబుకి సర్జరీ లేకుండా అద్భుతం జరగాలి అని సంకల్పించుకుని లలితా సహస్రనామ పారాయణం చేశాను. ఆ తర్వాత మధ్యాహ్నం మరోసారి, సాయంత్రం ఇంకోసారి తిరిగి లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఆ శక్తివంతమైన నీటిని బాబుకి పట్టవలసిందిగా ఆ రాత్రి ఆసుపత్రికి పంపించడం జరిగింది.
ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ఆ దంపతుల మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు వివేక్.
నా పేరు పూర్ణిమ.
నేను లలిత అమ్మవారి యొక్క మహత్యాన్ని పర్సనల్గా ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది మా బాబు పేరు శ్రీలవనిక్. తను ప్రస్తుతం 3 years age. తనకి 2 years ఉండగా 2024లోని తనకి అన్ఎక్స్పెక్టెడ్గా ఇంటస్ సస్పెన్షన్ అనేది ఒకటి ఐడెంటిఫై అవ్వడం జరిగింది. ఆ రోజు మాకు అసలు ఒక చాలా ప్యానిక్ సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వాడికి ఒకేసారి స్టమక్లో పెయిన్ రావడం, మోషన్స్ అవ్వడం, వామిటింగ్స్ అవ్వడం. ఆ రోజు మాకు ఏం జరుగుతున్నదో ఒక నిమిషం అర్థం కాలేదు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు స్కాన్లు, రిపోర్ట్లు అన్నీ చెక్ చేసి ఇది చాలా రేర్గా వస్తుంది, దీన్ని ఐదర్ మనం క్యూర్ చేయడానికి చాలా కష్టం, సో సర్జికల్గా మనం ఏమైనా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది, ఒక 3 days అబ్జర్వేషన్లో పెడదాము, ఎందుకంటే ఏంటనేది మనకి పూర్తిగా కండిషన్ ఇప్పుడు మన కంట్రోల్లో లేదు అన్నారు. సో అదే టైంలో మేము లలిత అమ్మవారిని నమ్మడం జరిగింది. మాకు కమలప్రియ గారు లలిత అమ్మవారిని ఎప్పటి నుంచో ధ్యానిస్తూ ఉంటారు. సో ఆవిడ ద్వారా హెల్ప్ తీసుకుని ఆవిడ మాకు ఒక లలిత అమ్మవారికి ఎనర్జైజ్డ్ వాటర్ అనేది మాకు ఇవ్వడం జరిగింది.
Energized water.
ఆవిడ కంప్లీట్గా ధ్యానంలో ఒక మోర్ దెన్ 8 hours ఉండి ఆ వాటర్ అనేది మాకు ఇచ్చారు. సో అది మేము బాబుకి ఇవ్వడం జరిగింది. సో ఆ టైంలో మళ్ళీ 2 days తర్వాత ఎలాగా స్కాన్ తీయాల్సి ఉంటుంది.
Yeah, so
so next డేనే మాకు డాక్టర్ గారు వెళ్ళి స్కాన్ తీసుకోమని అడిగారు. మళ్ళీ స్కాన్ రిపోర్ట్ తీసుకుని వచ్చినప్పుడు ఆ వాటర్ అనేది మా బాబుకి ఇవ్వడం వల్ల వాడిలో సడన్గా ఆ చేంజ్ ఎలా వచ్చిందో డాక్టర్ కూడా అర్థం అవ్వలేదు. కానీ ఆ రిపోర్ట్ అనేది కంప్లీట్గా పాజిటివ్గా మారిపోయి మమ్మల్ని చాలా రిలీఫ్ చేసింది.
right.
So అది ఏదైతే సస్పెన్షన్ ఉందో అది రిలీజ్ అయ్యి, సో సర్జికల్ అవసరం లేదు, నీ బాబు క్యూర్ అయిపోతున్నాడు అని డాక్టర్ నోట్లో వినగానే వెంటనే అమ్మవారి మహత్యం మాకు అర్థమైంది. దానికి ఎప్పటికీ మేము అమ్మవారికి కృతజ్ఞతలుగా ఉంటాం. ఆవిడ బ్లెస్సింగ్స్ మా మీద ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ మేల్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో తను కూడా ఆ రోజు ప్యానిక్ అయ్యి తను ఎలా అసలు మదన పడింది అనేది తన మాటల్లో మీరే వినండి.
Yeah, and హాయ్ అండి. యాక్చువల్గా బాబు is very little at that time. 1 year ఏజ్లో మాకు ఏం చేయాలో కూడా తెలియలేదు. So the only solution and నేను నమ్మింది ఏంటంటే, సరే నేను కమలప్రియ అక్కతో షేర్ చేసుకుంటే నాకు ఖచ్చితంగా ఏదో ఒక మార్గం దొరుకుతుంది, అమ్మవారి ద్వారా తనే నాకు సమాధానం చెప్పగలుగుతుందని ఖచ్చితంగా నమ్మి నేనైతే ఆ రిపోర్ట్ రాగానే చాలా ఏడుస్తూ కమలప్రియ గారికి ఫోన్ చేయడం జరిగింది. So she was like, okay ఏమీ అవదు, నువ్వు అసలు టెన్షన్ పడద్దు, డాక్టర్ ఏం చెప్తారు వినండి అని ఇనీషియల్ గా చెప్పారు. So we have proceeded and admitted in hospital.
ఆ ఇంజెక్షన్స్ బేబీ అసలు తీసుకోలేకపోయారు. పెద్దవారుగా మనమే అవన్నీ చేయలేము, అసలు ఆ నెల ఆ సిచ్యుయేషన్ లో మేము ఎందుకు చూస్తున్నామా అని చెప్పి రాత్రి తెల్లవార్లు మేల్కొని ఉన్నాము. ఎప్పుడైతే తను నైట్ 9:30 అరౌండ్ నాకు ఒక బాటిల్తో వాటర్ పంపించింది. నాకు అసలు ఆ వాటర్ ఏంటో కూడా తెలీదు. నాకు అది నువ్వు బాబుకు పట్టాలి అని చెప్పింది. వాడు చూస్తే చాలా చిన్నవాడు, ఇంత వాటర్ ఎలా తాగుతాడు అసలు, నాకేమీ అర్థం కాలేదు. సో వాడికి మెడిసిన్ లాగే నేను కొంచెం కొంచెం తాగిపించి maybe in and half day, one ఆ night and next day half పట్టి ఆ లాస్ట్ డ్రాప్ అయిన తర్వాత వాళ్ళే డాక్టర్సే సజెస్ట్ చేశారు మీకు ఇంకో స్కాన్ చేయాలి బాబుకి అని చెప్పి. సో ఇనిషియల్ గా 2 days అవి తగ్గపోతే మేము సర్జరీ ప్రొసీడ్ అవుతామని చెప్పారు. నాకు సరే చూద్దామని చెప్పి వాటర్ వాడికి పట్టిన తర్వాత లాస్ట్ డ్రాప్ అయిపోయిందని even I share that with Kamalapriya గారు, నాకేమి చేంజ్ రావట్లేదు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి. So we have taken him an ambulance లో తీసుకుని వెళ్ళి విజయ డయాగ్నోస్టిక్స్ లో డయాగ్నోస్ చేశాక వాడు అప్పటికి కూడా ఉండట్లేదు, పెయిన్ పెయిన్ అంటున్నాడు. సో సర్జరీ రిపోర్ట్స్ చూస్తే ఆ రిపోర్ట్స్ కూడా it's Sunday, actual గా అమ్మవారి జయంతి ఆ రోజు. ఆ విషయం మాకు తెలియని కూడా తెలియదు. ఆ వాటర్ తాగిపించడం ఆ ప్రాసెస్ అంతానే నేను ఫాలో అయ్యాను తప్ప ఆ గడియల్లో మాకు వచ్చిన రిపోర్ట్ ఎంత అద్భుతం అంటే అసలు మీకు సర్జరీ కూడా అవసరం లేదని చెప్పి ఆల్మోస్ట్ ఒక 30 to 35 injections tablets అన్ని కలిపి ఆ డాక్టర్ కూడా వచ్చి అవన్నీ బ్యాక్ తీసేసుకున్నారు. మీరు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు, బాబుకి ఏమీ లేదని చెప్పి. అది సండే మేము డిశ్చార్జ్ చేయడం కుదరదని స్టార్టింగ్ అన్నారు. బట్ స్టిల్ ఇంత చేసి అమ్మ మళ్ళీ ఎందుకు ఈ పరీక్ష పెడుతున్నారని చెప్పి కమలప్రియ గారికి చెప్పడం జరిగింది. ఏమీ అవ్వదు అని ఒక మాటతోనే మేము చాలా అద్భుతం చూసాం మా కళ్ళతో. అది బాబు లైఫ్ అంటే it's very important for us. అసలు లలిత సహస్రనామముల యొక్క గొప్పతనం నాకు ఆ రోజే తెలిసింది. నిజానికి నేను ఎప్పుడు వినటమే కానీ మా లైఫ్ లో అలాంటి అద్భుతం జరగడం నిజంగా ఒక మిరాకిల్.
పర్టికులర్గా lalita jayanti రోజే మాకు ఈ బాబుకి రిలీఫ్ రావడం, అమ్మవారి యొక్క తీర్థం అనేది తను స్వీకరించడం మాకు చాలా రిలీఫ్ వచ్చింది. అసలు మేము అమ్మవారికి జన్మ జన్మల చాలా రుణపడి ఉంటాము.
మా రుణపడి ఉంటాం
అమ్మవారి మహత్యం, lalita sahasranamam యొక్క గొప్పతనం మీకు కూడా అర్థం అవ్వాలనే మా ఎక్స్పీరియన్స్ని షేర్ చేశాం.
గొప్పతనం.
అంతకు మించి ఇంకేమీ లేదు.
Thank you so much Lalitha అమ్మ. Thank you Kamalapriya గారు.
Thank you అమ్మగారు.
Thank you, Lalithamma.
విన్నారు కదా, సమస్య వచ్చినప్పుడు బాధపడకుండా భగవంతుని పాదాలు పట్టుకుంటే ఆ సమస్య తప్పక తీరుతుంది అనే స్పృహ మనకి ఉండాలి. అయితే అన్నిసార్లు ఇలాంటి అద్భుతాలే జరుగుతాయా అంటే అది వారి వారి కర్మను బట్టి కూడా ఉంటుంది. నమ్మకంతో, భక్తి విశ్వాసాలతో భగవత్ అనుగ్రహం కోసం తపిస్తే తప్పకుండా అద్భుతాలు జరుగుతాయి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఒక్కసారి అమ్మవారి గొడుగు కిందకి వస్తే ఇక అంతా అమ్మే చూసుకుంటుంది అనే విషయం భక్తులు మర్చిపోకూడదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా.
ఈ రోజు ఈ విషయాన్ని మీ అందరితో ఈ విధంగా పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో ద్వారా ఎంతమంది అమ్మవారి అద్భుతాన్ని అనుభూతి చెందారో కమెంట్ సెక్షన్ లో పంచుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక్క లైక్ చేసి ఈ వీడియోని మీ శ్రేయోభిలాషులతో పంచుకోవడం ద్వారా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ lalita jayanti శుభాకాంక్షలతో srimatre namaha.